సిఎస్ఆర్ అభివృద్ది నిధులతో చేయాల్సిన పనుల గురించి ప్రజా పనుల శాఖ స్వపరిపాలనా శాఖ అధికారులతో సోమ మంగళవారాల్లో చర్చించడం జరిగిందని పుదుచ్చేరి ప్రభుత్వం ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి తెలిపారు ఈ మేరకు వాటికి సంబంధించిన వివరాలను వెల్లడించారు సిఎస్ఆర్ అభివృద్ధి నిధులతో చేయాల్సిన పనుల గురించి ప్రజా పనుల శాఖ స్వపరిపాలనా శాఖ అధికారులతో సోమ మంగళవారాల్లో చర్చించడం జరిగిందని పుదుచ్చేరి ప్రభుత్వం ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు తెలిపారు ఈ మేరకు వాటికి సంబంధించిన వివరాలను వెల్లడించారు లేడీ డిపార్ట్మెంట్ అలాగే పీడబ్ల్యూ డిపార్ట్మెంట్తో నిన్న ఈవినింగు ఈరోజు మాట్లాడడం జరిగింది ఈ వారానికి అనగా ఈ ఫ్రైడే కల్లా ఇక్కడ శాంక్షన్స్ అన్ని కూడా ఇవ్వడానికి అధికారులు ఒప్పుకోవడం జరిగింది సిఎస్ఆర్ ఫండ్లో దగ్గర దగ్గరగా రెండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు ఉన్నాయి అలాగే డెవలప్మెంట్ ఫండ్లో పంతొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయలు ఇది అనేక కారణాల వల్ల లేట్ అవుతూ వస్తుంది యానం కనకల్పేట నుంచి మొదలు పెడితే ఇటు సావిత్రి నగర్ వరకు మధ్యలో ఉన్న గ్రామాలు టౌన్లోనూ అందరికీ పనికొచ్చే విధంగా దగ్గర దగ్గరగా ఇరవై రెండు కోట్ల రూపాయలు పనులు అతి త్వరలోనే టెండర్ ప్రాసెస్ చేసి టెండర్ కాల్ఫర్ చేసి ప్రాసెస్ చేసిన తర్వాత కూడా పర్పస్ ఫుల్గా వర్క్లు మొదలు పెట్టకూడదన్న ఉద్దేశంతో కంప్లైంట్లు ఇచ్చి ఆఫ్ చేస్తున్నారు దాన్ని రూల్గా వెళ్ళినా కూడా కంప్లైంట్లతోటి డిలే లాస్ట్ త్రీ మంత్స్ నుంచి మళ్ళీ వర్క్ ఆర్డర్ ఇచ్చేది లేట్ అయ్యింది ఆ విషయాలన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఇమ్మీడియట్గా ఇచ్చే ఏర్పాటు చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది అదే కాకుండా మైగ్రెంట్స్ ఇష్యూ ఇక్కడ యానంలో పుట్టి పెరిగి వాండిచేరి కార్యక్రమ మహిళలో కూడా పుట్టి పెరిగిన వాళ్ళు పంతొమ్మిది వందల అరవై నాలుగు ముందున్న సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం ఎవరైతే మగవాళ్ళు ఉన్నారో వారికి మాత్రమే ఆర్జెన్స్ కింద ఆ తర్వాత ఇక్కడ అరవై నాలుగు ముందు పుట్టి మ్యారేజ్ అయ్యి బయటికి కాపురానికి వెళ్లకుండా ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా ఇవ్వనాకి కుదరదు అని చెప్పేసి చెప్తే ఈ మధ్యలో రీసెంట్గా కోర్టులో ఒక ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది ఆ ఆర్డరు ఇక్కడ యానంలోనూ పాండిచ్చేరి కార్యకల మాహిలో పుట్టుండి వారు భర్త కూడా ఇక్కడే కాపు చేస్తుంటే వాళ్ళకి పిల్లలకు కూడా ఆరిజిన్స్ నచ్చుపెట్టి ఇవ్వచ్చు అని చెప్పేసి ఒక జడ్జిమెంట్ ఇస్తే దాని మీద అందరూ కూడా హర్షించాం దాని మీద కూడా నేను చాలా సందర్భాల్లో మొన్న ఈ మధ్యకాలంలో మీటింగ్లో కూడా మాట్లాడి అటువంటి ఇచ్చేవాళ్ళకి కూడా ఎవరు కూడా ఇక్కడ ఉన్న ఆరిజన్స్ కూడా వ్యతిరేకించవద్దని చెప్పి చెప్పున్నాం కానీ పాండిచ్చేరిలో ఉన్న ఆరిజిన్సు అలాగా మదర్ బేస్ కూడా ఇవ్వకుండా కుదరదు అని చెప్పేసి ప్రభుత్వం మీద ఇక్కడ అంతా కూడా ధర్నాలు గొడవలు అన్ని చేయడంతో పుదుచ్చేరి ప్రభుత్వం ఒక క్లారిఫికేషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఒక క్లారిఫికేషన్ కోసం పంపించడం జరిగింది ఈ విధంగా ఉంది ఇక్కడ ఇక్కడ హైకోర్టు ఈ విధంగా ఇచ్చింది ఫైనల్గా హోమ్ మినిస్టర్ నుంచి పర్మిషన్ హోమ్ మినిస్టర్ని అలాగే సెంట్రల్కి సంబంధించిన దీనికి సంబంధించిన బోర్డుకి అందరికీ పంపిస్తే ఈ నెల పదవ తారీఖున మదర్ బేస్కి ఇవ్వడానికి కుదరదు ముందు సుప్రీంకోర్టు ఏవైతే ఇచ్చిందో ఆ విధంగా అని చెప్పేసి ఆ రిప్లై కూడా వచ్చింది ఇవి కాకుండా మన వెంకటేశ్వర స్వామి గుడికి ఇంకా ఎనభై నాలుగు లక్షల రూపాయలు ఇంకా షార్టేజ్ ఉంది గా తిరుపతి దేవస్థానం కట్టవలసింది ఈరోజు ముఖ్యమంత్రి గారిని ఆ ఎనభై నాలుగు లక్షలు కూడా పుదుచ్చేరి బడ్జెట్ నుంచి ఇవ్వమని చెప్పేసి కోరడం జరిగింది అలాగే ఈరోజు మరలా పీడబ్ల్యూ మినిస్టర్ని అలాగే పీడబ్ల్యూ ఫిషరీస్ సెక్రటరీ కమ్ గవర్నర్ సెక్రటరీని కూడా కలిసి మాట్లాడడం జరిగింది నూట ఇరవై ఆరు మంది ఎఫ్డిసిల రెగ్యులర్ రిజిస్టర్ గురించి గవర్నరు సీఎం అలాగే పీడబ్ల్యూ మినిస్టర్ కూడా రిమైండర్ మీద రిమైండర్ పంపించున్నారు నిన్న పీడబ్ల్యూ సెక్రటరీ మేడం క్లియర్ చేసింది ఈ రోజు మళ్ళీ మార్నింగ్ నేను లా సెక్రటరీని కూడా కలవడం జరిగింది లా సెక్రటరీ ఫైల్ వచ్చింది కనీసం ఈ ఆగస్టు పదిహేనో తారీఖు లోపు వాళ్ళకి రెగ్యులర్ చేసే విధంగా ఇమ్మని చెప్పి చెప్పడం జరిగింది ఎందుకంటే ఆర్ఆర్ స్టేట్ వైజ్గా ఆర్ఆర్ ఉన్నప్పుడు రీజనల్ వైజ్గా వేకెన్సీలు కానీ లేనప్పుడు ఆ స్టేట్లో ఉన్న పోస్టులని మనం యానం వాళ్ళకి కూడా ఇవ్వాలని చెప్పేసి చెప్పడంతో ఆ విధంగానే అందరు విల్లింగ్నెస్ తీసుకుని ఫైలు నిన్న పీడబ్ల్యూడీ సెక్రటరీ క్లియర్ చేశారు ఈరోజు లా సెక్రటరీ ఈ రోజు కానీ రేపటికన్నా క్లియర్ చేసి మళ్ళీ ఫైలు ముందుకు పంపిస్తానని చెప్పి చెప్పుకున్నారు గవర్నర్ సెక్రటరీని కూడా నేను కలిసి రావడం జరిగింది ఇప్పుడు మార్నింగ్ నేను గవర్నర్ సెక్రటరీని కూడా కలవడం జరిగింది పద్నాలుగు మంది అనగా యానంలో టీచర్స్ ఆఫ్ చేసి ఉన్నారు కంటిన్యూషన్ ఆఫ్ చేసి ఉన్నారు ఎంటైర్ పాండిచ్చేర్లో చూస్తే రెండు వందల ఎనభై ఎనిమిది మంది గవర్నర్ గారు లాస్ట్ ఒక పదిహేను రోజులు కలి నేను కలిసినప్పుడు సీఎం గారు కూడా ఫైల్ పంపించున్నారు చాలా చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను ఇక్కడ ఉన్న అసోషియన్లు అందరూ కూడా నన్ను వచ్చి రిక్వెస్ట్ చేస్తే నేను పాండిచ్చే ఇక్కడ పాండిచ్చేరిలో సీఎం దగ్గరికి అలాగే మినిస్టర్ సంవత్సరంలో మీటింగ్ అయ్యింది రాత్రి గవర్నర్ క్లియర్ చేశారు ఈరోజు వారికి ఆర్డర్ ఇచ్చి రేపటి నుంచి స్కూల్స్కి వాళ్ళు వెళ్ళేలాగా చేయడం జరిగిందన్న విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను అలాగే హౌసింగ్ స్కీమ్ గురించి నిన్న వెల్ఫేర్ సెక్రటరీతో మాట్లాడడం జరిగింది ఈ రోజు సీఎం గారిని కూడా కలిసి మాట్లాడడం జరిగింది ఎందుకంటే ఈడబ్ల్యూసీ కోటాలో ఎలిజిబిలిటీ ప్రకారంగా వాళ్ళకి స్థలం ఎంత ఉండాలి ఇల్లు ఎంత ఉండాలన్నది సేమ్ క్రైటీరియా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన పాండిచ్చేరి గవర్నమెంట్కి హౌసింగ్ స్కీమ్ ఇచ్చున్నారు అది కరెక్ట్ కాదు అంటే అది ఈడబ్ల్యూసి కోటా గురించి ఇచ్చింది అదే విధంగా ఆ ఎనిమిది లక్షల రూపాయలు ఎస్సీలైనా బీసీలైనా ఓసీలైనా అక్కడ రిజర్వేషన్ పొందడానికి ఇచ్చినప్పుడు మిగతా స్కీమ్స్ కూడా ఆ విధంగానే ఇవ్వాలని ఈవేళ సీఎం గారికి ముందు ఇచ్చిన రిపెండేషన్ కాకుండా ఈరోజు ఒక రిపండేషన్ నేను ఇవ్వడం జరిగింది దీంతో పాటుగా అందులో ఇల్లు పెద్దవి కట్టుకుంటున్నారు ఆ ఫస్ట్ ఫ్లోర్ కడితే లేదని సెకండ్ ఫ్లోర్ కడితే లేదని ఫ్లిత్ ఏరియా ఎంతే ఉండాలని ఎనభై మూడు మీటర్ల కంటే ఎక్కువ సైట్ ఉండకూడదని చెప్పేసి ఈ విధంగా చెప్తూ ఉంది అవన్నీ చేంజ్ చేయాలని చెప్తే సీఎం గారు కూడా ఏం చెప్పారంటే ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇన్వాల్వ్ అయి ఉన్నది పిఎం టూ జీరో స్కీమ్లో ఇది వచ్చింది కాబట్టి మనం ఆ విధంగా యాజీజ్గా ఇవ్వడం జరిగింది దీన్ని మార్పు కావాలన్నా కూడా మనం మార్పు చేయడానికి భారత ప్రభుత్వానికి పంపిద్దాం ఎందుకంటే రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి ఇంటికి కూడా భారత ప్రభుత్వం ఇస్తుంది మిగతా డబ్బు మనం ఇస్తున్నాం ఇది ఒక్క భారత ప్రభుత్వం కానీ డబ్బులు కానీ లేకపోయినట్టయితే మనం చైనాకు ఉంటుంది దీన్ని కూడా భారత ప్రభుత్వానికి పంపించే ఏర్పాట్లు చేస్తామని చెప్పి చెప్పున్నారు ఈలోగా గతంలో ముందంతా కూడా పాండిచ్చేరి కానీ కరేకలు కానీ యానం కానీ మాహి కానీ పెద్ద పెద్ద ఇళ్ళు కట్టేశారని చెప్పేసి కంప్లైంట్లు ఇస్తే సిబిఐ వాళ్ళు ఈ మధ్యలే ఒక నాలుగు నెలల క్రితం మూడు నెలలో నాలుగు నెలల క్రితం సిబిఐ వాళ్ళు ఎంక్వైరీ చేసి ఆ రిపోర్ట్ని నిన్న సబ్మిట్ చేస్తున్నారు పాండిచ్చేరి గవర్నమెంట్కి నేను సబ్మిట్ చేస్తున్నారు సబ్మిట్ చేస్తే ఇప్పుడు డిపార్ట్మెంట్ వైజ్గా ఆద్రావ్ డిపార్ట్మెంట్లో కట్టుకున్న వాళ్ళు ఆద్రావ్ డిపార్ట్మెంట్ నుంచి ప్రతి ఇల్లు కూడా చెక్ చేయమని చెప్పేసి సిబిఐ వాళ్ళు ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నారు అలాగే హౌసింగ్ హౌసింగ్ బోర్డు ద్వారా స్లమ్ హౌసింగ్ ద్వారా కట్టిన హౌసెస్ కూడా చెక్ చేయమని చెప్పి చెప్పుకున్నారు దాని గురించి కూడా ఈవేళ నేను సీఎం గారితో కూడా చెప్పడం జరిగింది తక్కువ ఇల్లు కడితే చిన్న ఇల్లు కడితే చిన్న ఇల్లు కానీ కడితే గవర్నమెంట్ దగ్గర ఇచ్చిన డబ్బును మిస్యూజ్ చేశారని వారి మీద యాక్షన్ తీసుకున్నా పర్వాలేదు కానీ ఇల్లు ఇల్లు అన్నది ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో ఒకసారి కట్టుకునే ఇల్లు అటువంటిది గవర్నమెంట్ ఇచ్చిన డబ్బుతో పాటు వారి దగ్గర సేవ్ చేసుకున్న కొంత డబ్బుని అప్పు చేసి కూడా మనం ఇల్లు కట్టుకుంటాం అటువంటి గవర్నమెంట్ ఇల్లు ఇచ్చినప్పుడు ఒక బెడ్రూమో హాలో కిచెనో అన్నప్పుడు పిల్లలు ఉన్నప్పుడు ఇంకొక బెడ్రూమ్ లేకపోతే రెండు బెడ్రూంలో హాలో కిచెనో టాయిలెట్స్ అన్నిటి కూడా మీరు ఇచ్చిన నామ్స్ కంటే కూడా కొంచెం పెరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరు దాన్ని కన్సిడర్ చేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎవరికి కూడా హౌసింగ్ స్కీము ఆఫ్ చేసి వేరే విధంగా ఆగిపోయి ఉన్నది దానికి గా చర్యలు తీసుకోమని చెప్పేసి చెప్పడం జరిగింది ఇప్పుడు మళ్ళా అడ్మినిస్ట్రేటర్కి హౌసింగ్ స్కీము అంతా కూడా ఇది స్లమ్మ వాళ్ళది అలాగే ఆద్రేవుడి హౌసెస్ కూడా అడ్మినిస్ట్రేటర్ ఒక డేట్ ఇచ్చి వీళ్ళు ఇన్స్పెక్షన్ చేసి సెలక్షన్ చేసిన దాన్ని త్రూ అడ్మినిస్ట్రేటర్ ద్వారా రావాలని చెప్పి ఉన్నారు నిన్న కేశవన్ గారితో మొత్తం మేడం ఇద్దరు తోటి కూడా మాట్లాడి అడ్మినిస్ట్రేటర్ని గా ఫైలు అక్కడ పంపించినట్టయితే అతను డేట్ తీసుకుని గా పంపించి వారిని ఇక్కడ పిలవడం కాకుండా వీడియో కాన్ఫరెన్స్లోనే మీరు దాన్ని శాంక్షన్ చేసి సీఎస్ ఫైనల్ అప్రూవల్లో గా డబ్బును రిలీజ్ చేయమని చెప్పేసి కోవడం జరిగింది ఈ విధంగా ధ్యానానికి సంబంధించిన విషయాల్లో ఎప్పటికప్పుడు నా బాధ్యతగా నేను పనిచేస్తున్నాను ఈ నాలుగు విషయాలు మీకు చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను